Shri గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. త్వరలో vinayaka chavithi పర్వదినం రాబోతుంది కాబట్టి ఆ పర్వదినం రోజు వినాయకుణ్ణి సులభంగా పూజించి తరించేటువంటి ఒక గొప్ప విధానాన్ని మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇది గణేశ పురాణాంతర్గతమైనటువంటి విధానము. ఈ కథను విన్నా కూడా ఆ స్వామి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది అని గణేశ పురాణం చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ కూడా శ్రద్ధగా పూర్తిగా ఈ వీడియో చూసి గణేశుడికి ఈ వీడియోలో చెప్పినట్లుగా ఆ యొక్క విధానంగా పూజ చేసి గణపతి అనుగ్రహాన్ని పొందండి. శ్రీ గణేశాయ నమః అని మనసులో తలుచుకోండి. ఈ నామాన్ని ఎవరైతే స్మరిస్తూ ఉంటారో వారికి గణపతి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది అని కూడా మనకు గణపతి పురాణం చెప్పడం జరిగినది. పూర్వము దక్షిణ దేశంలో అవంతి అనేటువంటి ఒక నగరం ఉండేది. ఆ నగరాన్ని సులభుడు అనేటువంటి మహారాజు పరిపాలన చేస్తూ ఉండేవాడు. ఆయనకు సుముద్ర అనేటువంటి చక్కటి భార్య ఉండేది. ఆమె గొప్ప పతివ్రత శిరోమణి, భర్తకు తగ్గట్లుగా నడుచుకుంటూ ఉత్తమ ఇల్లాలుగా ప్రవర్తిస్తూ ఉన్నది. ఒకానొక రోజున సులభుడు ఈ సుముద్ర ఇద్దరూ కూడా చక్కగా పురాణాన్ని వింటూ ఉన్నారు. చాలా శ్రద్ధగా భక్తి శ్రద్ధలతో పురాణాన్ని వింటూ ఉన్నారు. అలా వింటూ ఉన్నటువంటి సందర్భంలో మధుసూదనుడు అనేటువంటి పేరు గల అత్యంత బీద బ్రాహ్మణుడు మాసిపోయి చినిగిపోయినటువంటి వస్త్రములను ధరించి ఆ యొక్క అంతఃపురం ముందు భిక్ష కోసం రావడం జరిగినది. ఆ యొక్క బ్రాహ్మణుణ్ణి చూసినటువంటి రాజు, సులభుడు అయినటువంటి మహారాజు నవ్వినాడట. ఎందుకో యథాలాపముగా కాస్త నవ్వినట్లుగా నవ్వినాడు. అతన్ని చూసి అది చూసినటువంటి ఆ మధుసూదనుడు, నన్ను చూసి అవమానంగా నవ్వినందుకు గాను నీవు నాగల్లికి కట్టినటువంటి ఎద్దు వలె కష్టములను అనుభవించువుగాక అని శాపమునివ్వడం జరిగిందంట. అప్పుడు ఆ యొక్క సుముద్రాదేవి, ఓ బ్రాహ్మణుడా, యథాలాపముగా మహారాజైన వారు నవ్వితే యుక్తాయుక్త విచక్షణను మరచి నువ్వు శాపమునిచ్చావు కాబట్టి కంచెరగాడిదగా మారుదువుగా కానీ ఆ యొక్క సుముద్రాదేవి శాపమునివ్వడం జరిగింది బ్రాహ్మణుడికి. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, పేద బ్రాహ్మణుడైనటువంటి నాకే శాపమునిస్తావా, ఎంత గర్వము నీకు, మీ నీవు ఒక చాండాలి స్త్రీగా జన్మింతువుగాక, ఉచ్చనీచములు తెలియకుండా జీవింతువుగాక, తినకూడనివన్నీ కూడా తింటూ నీ యొక్క జీవితమును సాగింతువుగాక అని శాపమునివ్వడం జరిగింది. ఈ విధంగా పరస్పరము కూడా శాపములు ఇవ్వడం జరిగింది. ఆ ముగ్గురు కూడా శాపములు తీసుకున్నారు. కొంతకాలానికి ముగ్గురు కూడా శరీరమును విడిచినారు. ఆ రాజు నాగలికి కట్టినటువంటి ఎద్దులాగా, అంటే దున్నేటువంటి ఎద్దులాగా జన్మను స్వీకరించినాడు. అది చాలా ఘోరమైనటువంటి జన్మ అని చెప్పుకోవాలి. ఎందుకంటే నాగలి దున్నేటువంటి ఎద్దుకు మెడ మీద కురుపు అవుతుంది. ఆ కురుపు రక్తాన్ని కారుతున్నా కూడా ఆ రైతు అలాగే దున్నుతూ ఉంటే విపరీతమైన నొప్పి వస్తుంది, బాధ కలుగుతుంది. ఆ బాధతో కూడా అది దున్నుతూ ఉండాలి. ఎంతో తీవ్రమైనటువంటి ఇబ్బంది అది. అలాంటి జన్మనెత్తినాడు ఆ సులభుడు. ఆ సుముద్ర కూడా చండాలీగా వచ్చినది. ఈ యొక్క బ్రాహ్మణుడు ఒక కంచెరగాడిదలాగా జన్మించడం జరిగినది.
ఆ యొక్క చాండాలిగా వచ్చినటువంటి సుభద్రాదేవి తాను ఉండేటువంటి గ్రామానికి దక్షిణ దేశం దక్షిణ ప్రాంతానికి వైపు వెళ్ళి అక్కడ ఒక ఆలయం ఉండడంతో దాని దగ్గరే చిన్న గుడిసెను నిర్మించుకొని జీవనం కొనసాగిస్తూ ఉన్నది. ఆ ఆలయం ఒక పెద్ద వినాయక ఆలయం. గొప్ప యోగులు మునులు అయిన వారు వస్తూ ఉండేవారు. ఆ కాలము అనేది గడుస్తూ ఉన్నది. ఒకానొక సంవత్సరంలో భాద్రపద శుద్ధ చతుర్థి రోజు అందరూ కూడా ఆ గ్రామంలో ఉన్నటువంటి వారందరూ కూడా పార్థివ పార్థివం అంటే మట్టితో చేసినటువంటి విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తూ చక్కగా మంటపాలను ఏర్పరిచి ఆ గణపతి ఆరాధన చేసుకుంటూ ఉన్నారు. ఆ చాండాలి ఆ రోజు ఆ గణపతి దగ్గర ఉన్నటువంటి ఆ గణపతి ఆలయం దగ్గర ఉన్నటువంటి గుడిసెలో నివాసం చేస్తూ ఉన్నది. అనుకోకుండా ప్రళయ భీకరంగా ఒక అతి పెద్ద తుఫాను లాంటి వాన వచ్చినది. దాంతో ఈ చాండాలి యొక్క గుడిసె కొట్టుకొని పోయింది. దాంతో ఆశ్రయం కోసం గ్రామంలో ఉన్న వారి యొక్క ఇళ్ళలోకి వెళ్తే ఆ యొక్క చాండాలి యొక్క స్థితిని, దాని యొక్క వాలకాన్ని చూసినటువంటి గ్రామ ప్రజలు ఎవ్వరూ కూడా ఆమెను ఇంట్లోకి రానివ్వలేదు. దాంతో ఆ వానకు ఆ చలిబాధకు తట్టుకోలేక దేవాలయ ప్రాంగణం దగ్గర వానజల్లు పడనటువంటి ప్రాంతంలో ఆ చాండాలి నిలబడి ఉన్నది. చలికి తట్టుకోలేక దగ్గరే ఉన్నటువంటి గడ్డి పరకలను వంటని కూడా ఒక మూటగా తెచ్చుకొని మంటని ఏర్పాటు చేసుకొని ఆ వేడికి చలి కాచుకుంటూ కూర్చొని ఉన్నది. అదే సమయంలో యథాలాపంగా కంచరగాడిదగా మారినటువంటి ఆ మధుసూదనుడు, ఆ ఆంబోతు ఎద్దుగా మారినటువంటి ఆ రాజు ఇద్దరూ కూడా ఆ గుడి దగ్గరికి రావడం జరిగినది. వచ్చి ఈ చాండాలి మూటగా కట్టుకున్నటువంటి ఆ గరికె ఉన్నది కదా, దానిని తినడం ప్రారంభించడం జరిగినది. ఈ చాండాలి ఆ గరికెను తేప కొంచెం వేసుకుంటూ ఉంటుంది మంటలో. ఆ వేసుకునేటువంటి ప్రయత్నంలో గాలికి ఒక రెబ్బ గ గరిక నుంచి ఒక గరిక పోచ అనేది ఎగిరిపోయి గణపతి యొక్క పాదాల దగ్గర పడడం జరిగినది. అదేవిధంగా ఈ కంచెరగాడిద, ఈ ఆవు ఆ గరికను తినేటువంటి ఆ గరిక మూట మీద పడి ఇష్టం వచ్చినట్లుగా తినేటువంటి క్రమంలో వాటి మూతలకు అంటుకున్నటువంటి ప్రళయభీకరంగా తుఫాను వస్తుంది. ఆ మూతలకు అంటుకున్నటువంటి ఒక దుర్వాంకురము గణపతి పాదాల దగ్గరికి వెళ్ళినది. ఈ రెండిటి మూతలకు అంటుకున్నటువంటి దుర్వాంకురము. అంతలోనే వర్షం తగ్గినది. ఆ యొక్క చాండాలి ఆకలి తట్టుకోలేక అక్కడ గణపతి కోసం గ్రామస్తులు చేసినటువంటి ప్రజల ప్రసాదాలని తినివేసింది. ఈ కంచరగాడిదని ఆవును అది తరిమివేసింది. నేను తెచ్చుకున్నటువంటి గరికనంతా తింటారా అని అది తరిమి వేసేటువంటి ప్రయత్నం చేసింది. ఇంతలోనే గ్రామస్తులు వచ్చినారు, భగవంతుని కోసం చేసినటువంటి ప్రసాదాలు నువ్వు తింటావా అని ఈ చాండాలిని, కంచరగాడిదని, ఈ యొక్క ఆవుని, ఆ యొక్క ఎద్దులా పుట్టినటువంటి ఆ ఎద్దుని మూడింటిని కూడా తరమడం ప్రారంభించారు. ఎందుకంటే ఈ దేవాలయాన్ని అంతా కూడా అపవిత్రం చేశారని కర్రలు పట్టుకొని చుట్టూ వాటిని బాధేటువంటి ప్రయత్నం చేస్తే వాటిని వారి నుండి తప్పించుకునేటువంటి ప్రయత్నంలో ఆ చాండాలి, ఆ ఎద్దు, ఆ కంచరగాడిద ఆ గణపతి దేవాలయం చుట్టూ ప్రదక్షిణలు చేశాయి. ఎంతసేపు ప్రదక్షిణ చేసినా, ఎంతసేపు తిరిగినా కూడా వారు వదలలేదు. ఆ దెబ్బలకు తట్టుకోలేక ఆ ప్రాంగణానికి కొంచెం దూరంలోకి వెళ్ళి ఆ మూడు కూడా మరణించడం జరిగినది. ఇదంతా కూడా పైనుంచి చూస్తున్నటువంటి గణపతి లోకం నుంచి చూస్తున్నటువంటి గణేశుడు వెంటనే తన యొక్క దూతలను పంపించి వారి ముగ్గురికి దివ్యమైనటువంటి శరీరాలనిచ్చి పుష్పక విమానంలో తీసుకొని రమ్మని పంపడం జరిగినది. అది అక్కడున్నటువంటి మునులు యోగులు అయిన వారు చూస్తున్నారు. వెంటనే ఆ యొక్క వినాయక దూతలను ఆపి వారికి నమస్కరించి, నాయనలారా, మేము ఎన్నో సంవత్సరాల నుంచి తపస్సులు యోగము చేసుకుంటున్నాము, అలాంటిది మాకు లేనటువంటి భాగ్యము ఈ యొక్క చండాలానికి, ఆ యొక్క కంచరగాడిదకి, ఎద్దుకు ఎలా లభించింది అంటే ఇది vinayaka chaturthi పూజా మహాత్మ్యము. వారు ఈరోజు పూర్ణముగా ఉపవాసం ఉన్నారు. ఆ చాండాలి, ఇది ఈ యొక్క కంచరగాడిద, ఈ యొక్క ఎద్దు, ఈ మూడు కూడా దుర్వాంకురములతో ఆ యొక్క గణపతికి పూజ చేయడం జరిగింది. తెలిసి కానీ తెలియక కానీ Bhadrapada Shuddha Chaturthi రోజు ఎవడైతే గణపతిని పూజిస్తాడో, గణపతి దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తాడో వారికి గణపతి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభించి తీరుతుంది. అందుకే వీరు దేవాలయం దగ్గరలో నివసించినారు, గణపతికి దుర్వా పూజ చేసినారు, గణపతి దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేసినారు కనుక వీరికి ముక్తి లభించింది అని ఆ యొక్క వినాయక దూతలు చెబుతూ, పూర్వము కౌండిన్యుడు అనేటువంటి మహర్షి కూడా గణేశాయ నమః అనేటువంటి నామాన్ని నిత్యము స్మరిస్తూ జపము చేస్తూ రోజు కూడా దుర్వాంకురములను ఆ స్వామికి సమర్పిస్తూ ఉండేవాడు. తద్వారా ఆ గణపతి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందినాడు. ఈ విధంగానే ఎవడైతే మట్టితో చేసినటువంటి గణేశుణ్ణి అదేవిధంగా నాలుగు చేతులతో పాశ అంకుశములు, మోదకములు, అభయ వరదాభయ హస్తములు కానీ, మోదకము కానీ, పరశువు కానీ రెండు చేతులలో ధరించినటువంటి గణపతిని ఎవడైతే Bhadrapada Shuddha Chaturthi రోజు పూజిస్తాడో, మట్టితో చేసినటువంటి గణపతిని పూజించి అతడు కనీసం గరికతో పూజిస్తే అతడికి గణపతి అనుగ్రహం కలుగుతుంది. అలా కాకుండా సశాస్త్రీయంగా చక్కగా అర్ఘ్యపాద్యములు ఇచ్చి ఆసనములు ఇచ్చి ముందుగా పసుపు గణపతిని, ఆ తర్వాత వినాయకుణ్ణి పూజ చేసి శమంతకోపాఖ్యానము అనేటువంటి వృత్తాంతమును విని ఎవరైతే గణపతి పూజ చేసినటువంటి అక్షంతలు తలపై ధరిస్తారో వారి యొక్క సమస్త కష్టములు కూడా గణేశుడు తీర్చివేస్తాడు. వారికి ఎలాంటి గ్రహదోషములు అంటవు, పర పరప్రయోగములు అంటవు. వారి యొక్క గృహమును గణపతి సకల దోషరహితముగా చేసి ఎల్లప్పుడూ రక్షణ చేస్తూ ఉంటాడు అని గణపతి పురాణం చెబుతూ ఉన్నది. కాబట్టి ఇది దుర్వాంక మహాత్మ్యములో అర్ధభాగము మాత్రమే. ఈ దుర్వాంక మహాత్మ్యం అనేది ఇంకొక అధ్యాయంగా ఉన్నది, అది మరొక వీడియోలో చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ vinayaka chavithi రోజు అందరూ కూడా ఇంట్లో యథాశక్తిగా మట్టి గణపతిని ప్రతిష్ఠ చేసుకోండి. ప్రతిష్ఠ చేసి ఆ గణపతిని ముందుగా పసుపు గణపతిని పూజించండి. ఆ తర్వాత వినాయకుణ్ణి చక్కగా పూజ చేయండి. ఆ ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టండి. వీళ్ళు ఇరవై ఒక్క పత్రులను కూడా సేకరించుకోండి. ఆ ఇరవై ఒక్క పత్రులు దొరకనటువంటి పక్షంలో ఇరవై ఒక్క దుర్వాంకురములు, రెండు రెండుగా ఉంటేనే దుర్వాంకురములు అంటారు. ఆ రెండు రెండుగా ఉండేటువంటి దుర్వాంకురములను స్వామికి సమర్పించండి. అష్టోత్తర శతనామములతో పూజించండి. ఓం గణేశాయ నమః అనేటువంటి మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు, వెయ్యి ఎనిమిది సార్లు కానీ తొమ్మిది రోజులు రోజు వెయ్యి ఎనిమిది సార్లు చొప్పున జపించండి. ఇక జీవితంలో మీకు ఎలాంటి కష్టము రాదు, ఎలాంటి గ్రహదోషము ఉండదు, ఎలాంటి వాస్తు దోషము ఉండదు, ఎలాంటి పరప్రయోగము, నరదృష్టి అనేది తాకనే తాకవు. ఇది శాస్త్రము చెప్పినటువంటి వాక్యము కాబట్టి అందరూ కూడా శ్రద్ధగా ఆచరించి గణేశుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఓం గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి. జయ శ్రీరామ్.